హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఎన్నాళ్ళుగానో అనుకుంటున్నాను రాగి బిందె తీసుకుందామని. దానికోసమని షాప్కి వెళ్ళి మరికొన్ని షాపింగ్ చేశాను. మన మిద్దె తోటలో కుండ పెట్టి అందులో వాటర్ పోసుకోవటం కోసమని ఒక కుండ కూడా తీసుకున్నాను. మనం వంటలు వండుకోవటానికి కూడా మట్టి పాత్రలు తీసుకుంటున్నాం కదా, ఆ మట్టి పాత్రలు తీసుకున్న తర్వాత వాటిని ఎలా వాడుకున్న తర్వాత వంటలు వండుకోవాలి, అలాగే వీటి వల్ల ఆరోగ్యము రుచి ఎలా ఉంటుందో ప్రమాదం కూడా అంతే ఉంటుంది. తెలిసి తెలియకుండా ఈ మట్టి పాత్రల్లో ఏది పడితే అది చేసామంటే చాలా పెద్ద ప్రమాదాలు కూడా జరుగుతాయి. నాకు జరిగిన విషయమే నేను మీతో షేర్ చేస్తున్నాను. మట్టి పాత్రలు వాడే వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. షాపింగ్ కూడా వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా ఆ షాపింగ్లో నేను ఏమేమి తీసుకున్నాను, అలాగే రాగి బిందె మీద రాగి చెంబు మీద నాకు జ్ఞాపకంగా ఉండటం కోసం ఒక ఇద్దరు పేర్లు వేయించాను. ఆ పేర్లు ఎవరు వేయించాను అన్నది మీరు గెస్ చేస్తే కనుక వీడియో ముందుకు వెళ్ళేలోపు కమెంట్ చేయండి. ఇంక ఇప్పుడు నేను ఎక్కడ తీసుకున్నాను ఇవన్నీ అన్నది కూడా మాకు దగ్గరలో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందేమో అని షాప్ కూడా చూపిస్తాను.
కొండలు అంటే ఇదంతా డూప్లికేట్ సరుకులు.
అయ్యా అంతేనా? భలే చెబుతా.
అది కాదండి, ఎన్నాళ్ళుంటే ఈ కొండ ఉంటుంది.
ఆ, ఆ,
ఇది 3 రోజులు 3 రోజులు కొనుక్కోవటమే కొండ.
అంతేనా?
ఇది కొండ, ఇది నెంబర్ 1, ఇది నెంబర్ 1.
ఆ, ఆ. మీ దగ్గరే తీసుకున్నాగా నేను చాలా. ఇప్పుడు వీటిని ఎట్లా వాడుకుంటారు ముందు ఒకసారి చెప్పండి. మీరు నాకు చెప్పారులే మళ్ళీ, కానీ చూసే వాళ్ళకి తెలుస్తుంది.
కొంచెం అన్నం వండుకోవాలి, కొంచెం బియ్యం వండాలి, లేదా 2-3 రోజులు నానబెట్టు, నీళ్ళలో బాగా ఉడకబెట్టుకోవాలి.
ఆ? ఆ. నీళ్ళల్లో ఉడకబెట్టాలి.
నీళ్ళలో కాగబెట్టాలి,
అదే చెప్పారుగా, నేను అట్లనే చేసా.
నీళ్ళలో కాగబెడితే చాలు.
ఉమ్.
కొండ అంటే ఇది కొండ నెంబర్ 1, బాగా ఎన్నాళ్ళుంటే ఇది బాగుంటుంది.
ఆ, ఎన్నాళ్ళు నేను కాదు అది.
ఎన్నాళ్ళుండా మనకి దగ్గర పోవటం అది దొరకదు, మనం ఇక్కడ బయట పెట్టుకోవచ్చు.
ఆ, ఆ.
ఇక కొండ
ఉమ్.
చూసారా, ఈ కొండ చూస్తే మీకు గుర్తొచ్చిందా? ఇదివరకు పాతకాలంలో ఇలాంటి కొండలే ఉండేవి కదా. ఇప్పుడు అన్నీ కూడా ఎర్రమట్టితో వచ్చే కొండలు వస్తున్నాయి. కానీ ఇదే ఒరిజినల్ కొండ అంటా చెప్తున్నాడు అతను.
ఆ, ఆ.
ఎన్నాళ్ళుండా పోవు ఈ కుండలు, అవి పోతూనే ఉంటాయి.
అదేలే.
అవి అడుగులు పోవటం, లేచిపోవటం, ఊడిపోవటం అవి జరుగుతుంది.
ఆ, ఆ.
వీటికి మంచి పనితనం ఉంటుంది. ఈ కొండ వెనకటి రోజులు చేసేవాళ్ళు లేరు ఇప్పుడు.
అదేలే. ఆ, అవును.
అంత మాయ మాయ పనులు మాయ చూసేవాళ్ళు.
<laughs> బాగా చెబుతున్నారు, ఉన్నది ఉన్నట్టు చెబుతున్నారు, బాగా చెప్పటం కాదు, నిజాన్ని చెప్తున్నారు. నాకు నచ్చింది మీ దగ్గర అదే.
కరెక్ట్ అండి.
<laughs> ఎంత ఇది? ఆ, సున్నం రాసి పెడతారు మరి మీరు?
ఆ సున్నం ఉంది.
ఉందా? రాయండి మరి అయితే మీరు. ఆ, యువతలది వస్తుంది, యువతలది వస్తుంది.
నా దగ్గర కొన్ని మట్టి పాత్రలు ఉన్నాయి కదా, చాలా వరకు ఇతని దగ్గర తీసుకున్నాను. ఒక్కటే ఈ మధ్య వేరే దగ్గర తీసుకున్నాను. ఇంక ఇతనైతే మాత్రం రోజు వస్తాడు మా ఇంటికెళ్ళి, ఇంకా మంచిగా చెప్తాడు. రెండు రకాలు ఉంటాయి తన దగ్గర. అయితే ఏది డూప్లికేటు ఏది మంచిది అన్నది చెప్తాడు. కానీ ఇవి నేను చెప్పినా కూడా ఇవి వాడరండి, అవే కావాలంటారు, ఎర్రమట్టితో చేసినవే అని చెప్తున్నాడు.
వ్యాపారాలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ ఇతను నిజాయితీగా చేస్తాడేమో అనిపిస్తుంది నాకు ఇతన్ని చూస్తుంటే. ఇంక మనం ఇలా ఏదైనా కుండ కానీ ఏదైనా వంట పాత్ర కానీ తీసుకున్నాం అనుకోండి, దానికి లీకులు లాంటివి ఏమైనా ఉంటే నేను మళ్ళీ వస్తాను కదా ఇస్తాను అని చెప్తాడు. కాకపోతే నాకు అలాంటివి ఎప్పుడు ఏం జరగలేదు. ఇంక ఇక్కడైతే నేను మన పాతకాలంలో వాడే కుండే తీసుకుంటున్నాను, ఎర్రమట్టి కుండ కాకుండా.
ఇదివరకు ఇయ్యే ఉండే, ఇక ఇసుకలు పోసి పెట్టేవాళ్ళు, ఆ ఇసుకలో అల్లం పెట్టేవాళ్ళు. చల్లదనానికి అన్నాళ్ళున్నా పాడవ్వకపోయేది.
ఈ కుండకి సున్నం రాస్తే చల్లగా ఉంటుంది, రాయమంటే రాస్తానన్నాడు. తన దగ్గరే ఉందంట సున్నం కూడా, తనే తెచ్చి రాస్తున్నాడు. ఇంకా స్టార్టింగ్లోనే చెప్పాడు కదా వంట పాత్రలు మనం ఎలా చేసుకున్న తర్వాత వండుకోవాలి అన్నది. మనం ఇలా వాటర్ పోసుకునే కుండలు అయితే మాత్రం మామూలుగా ఒకరోజు వాటర్ నింపేసి అవి పారబోసి తెల్లారి నుంచి మంచినీళ్ళు పోసేసుకోవచ్చు. మనం వంట చేసుకునే పాత్రలను మాత్రం ముందైతే మాత్రం ఆ గిన్నె నిండా నీళ్లు పట్టేసి ఇంకా స్టవ్ మీద పెట్టి స్టవ్ సిమ్లో పెట్టి కాసేపు ఆ నీటిని మరగనివ్వాలంట. అలా ఒక 2 రోజులు చేసిన తర్వాత ఇంకా ఆ పాత్రను మనం వంటకు వాడుకోవచ్చు. లేదంటే గనక ఆ పాత్రలో కొంచెం ఆ బియ్యం వేసేసి అన్నం ఉడికించి ఆ అన్నం బయట పడేసేయాలంట 2 రోజుల పాటు. ఈ 2 పద్ధతుల్లో ఏ పద్ధతిని ఎంచుకొనైనా సరే వాడుకొని ఆ తర్వాత వంటకు మనం ఈ పాత్రలను వాడుకోవచ్చు. దీన్నే సీజనింగ్ చేయటం కూడా అంటారు. ఇలా చేసుకుంటే మనకు పాత్రలు అనేవి మంచిగా ఎక్కువ కాలం మన్నిగ్గా ఉంటాయి. ఇదిగోండి ఇతని దగ్గర ఇవన్నీ ఉంటాయి.
మనం కుండ మొదటిసారి వాడుకునేటప్పుడు వేడి నీళ్ళన్నా ఉడికించుకోవాలి అందులో, లేదంటే అన్నం అన్నా వండుకోవాలి. ఒకసారి వండి పడేసేయాలి, అంతేనా? అప్పుడు ఇక ఎప్పుడైనా వాడుకోవచ్చు. వంటకి అట్లా చేసుకోవాలి. మంచినీళ్ళకైతే మామూలు వాటర్ పోసుకోవచ్చు.
మామూలు ఇక మంచిగా
నేను ఎక్కువగా ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రం బేరసారాలు అయితే చెయ్యను. ఇంకా ఏదో బాగా ఎక్కువగా చెప్పేస్తున్నారు అత్యాశకి అనుకుంటే అడుగుతానేమో కానీ ఇంకా అతను చెప్పినంత రేటుకి డబ్బులు ఇచ్చేసాను. ఇంకా అతను వెళ్ళిపోయాడు. మనం ఈ మట్టి పాత్రలు వాడుకోవటం వల్ల మనకు ఆరోగ్యము రుచి ఎంత వస్తుందో అంతే ప్రమాదం కూడా ఉంది అని చెప్పాను కదా. అదేంటంటే మనం ఈ మట్టి పాత్రలో ఒక వంట చేస్తున్నాము అంటే మనం ఏదైనా కూర చేసుకుంటున్నాం అనుకోండి, మనం ముందు తిరగమాత వేసుకోవటానికి ఆయిల్ వేస్తాం కదా. అలా ఆయిల్ వేసిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. పొయ్యి అయినా అంతే, కట్టెల పొయ్యి సన్న మంట మీద పెట్టుకోవాలి. అందులో ముక్కలు అవి వేసిన తర్వాత కొంచెం మంట ఎక్కువ పెట్టుకోవచ్చు, కానీ ఆయిల్ ఉన్నప్పుడు మాత్రం చాలా సిమ్లో ఉంచుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నాకు జరిగిన విషయం ఏంటంటే, ఒకరోజు నేను కట్టెల పొయ్యి మీద ఏదో వంట చేస్తున్నాను, వీడియో కూడా తీస్తున్నాను ఆ రోజు. ఇంక ఇక్కడ తిరగమాత వేద్దామని ఈ కడాయి బయట తీసుకున్నాను, ఇతని దగ్గర తీసుకోలేదు నేను. ఇలా ఆయిల్ వేసి పెట్టాను. ఆల్రెడీ 3-4 సార్లు ఈ కడాయిని వాడాను. ఇంక ఈరోజు తిరగమాత వేద్దామని ఇంక ఇలా ఆయిల్ వేసి పెట్టాను. ఇంకా పొయ్యికి ఎడంగానే ఉన్నాను, మంట కూడా ఓవర్గా తగలటం లేదు.
ఇంకా ఒక్కసారిగా ఈ కడాయి పేలిపోయింది. ఇంకా ఆయిల్ అంతా మంటలో పడుతుంది కదా, ఇంకా మనకు పెద్ద మంటలాగా వచ్చేస్తుంది. అదే దగ్గరలో ఉంటే ఎంత ప్రమాదం జరుగుతుంది చెప్పండి. ఇంకా మంట తక్కువగా ఉంటాను, ఇబ్బంది లేకుండా పోయింది. ఇంక ఇది చేసేటప్పుడు ఇంక మా వారు కూడా పక్కనే ఉన్నారు, ఎంత భయపడిపోయారో. ఇంక ఈ రోజుకి కూడా మా పిల్లలకి మా అమ్మకి తెలియదు ఇలా జరిగిందన్న విషయం. ఎక్కువ శాతం ఈ మట్టి పాత్రల్లో పాలు కాసుకోవటము, అలాగే అన్నం వండుకోవటము, పప్పు కూరలు లాంటివి వండుకోండి. కానీ వీలైనంత వరకు తిరగమాతలు వేసుకోవటము, అలాగే డీప్ ఫ్రైలు మాత్రం అస్సలే చేసుకోవద్దు. స్టీల్ వాటిల్లో కానీ ఇత్తడి వాటిల్లో కానీ చేసుకోండి. ఇంకా ఇదన్నమాట ఈ మట్టి పాత్రల వల్ల నాకు జరిగిన అనుభవం. అయితే నాకు జరిగింది ఇంకొకళ్ళకి జరగకూడదు అని ఈ విషయాన్ని మీతో షేర్ చేశాను. ఇంకా ఆ రోజు మా వారు కూడా ఉన్నారని చెప్పాను కదా, ఎంతలా భయపడిపోయారో. ఇంక అసలు మట్టి పాత్రలు వాడొద్దంటే వాడొద్దంటారు. ఏదైనా కూడా ప్రమాదం ఉంటూనే ఉంటుంది ఏ పని చేసినా కూడా మనకు పక్కన. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనం అన్నం వండుకుంటున్నా, పాలు కాసుకుంటున్నా, అదే పప్పు కూర వండుకుంటున్నా కూడా పగిలితే పగలొచ్చు, కానీ వాటి వల్ల ఇబ్బంది ఉండదు, పొయ్యి ఆరిపోతుంది అంతే. మరి ఇక్కడ పేలింది చూపించలేదేం సావిత్రి గారు అని మీరు అడగొచ్చు. ఇంకా ఈ ఆయిల్ వేడెక్కేలోపు వీడియో ఆపుతాం కదా, ఇంకా అప్పుడు జరిగిందనమాట. నేను ఆ వంట రెసిపీలో కూడా కడాయి మార్చడం కూడా మీకు చూపిస్తాను. ఇంకా జాగ్రత్తగా ఉండండి. మట్టి పాత్రలతో చేసుకున్న, వేటితో చేసుకున్నా కూడా పొయ్యిల దగ్గర చేసేటప్పుడు చెలగాటాలు ఆడకుండా జాగ్రత్తగా ఉండండి. వంట పని అది పూర్తయిన తర్వాత ఇంకా షాపింగ్కి వెళ్ళాను. అక్కడ ఏం తీసుకున్నానో కూడా చూపిస్తాను. ఏ వ్యాపారం అయినా సరే నమ్మకం ఉండాలి అంటారు కదా, కస్టమర్కైనా అది వ్యాపారం చేసే వాళ్ళకైనా ఇద్దరికీ నమ్మకం కుదిరితేనే మనం ఆ షాప్కి వెళ్తాము.
నాకు కావాల్సిన ఏ అయినా కూడా తీసుకుంటా ఉంటాను. షాప్కి అయితే వచ్చాము. నేనేం తీసుకున్నా ఏంటి అన్నది కూడా చూపిస్తాను. ఇక్కడే చక్రాల గిద్దెలు ఇలాంటివి నేను చేస్తూ చూపించినప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఎక్కడ తీసుకున్నారండి ఆ చక్రాల గిద్దెలని. ఇలా అన్నీ ఉండే దగ్గర దొరుకుతాయి మనకి చక్రాల గిద్దెలు. ఏ మోడల్ కావాలన్నా కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. స్టీలే కానీ, ఇత్తడి కానీ, రాతిండి ఉంటాయా, రాతిండి, ఇలా ఏది కావాలన్నా కూడా అన్ని ఆల్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట మనకి ఈ షాప్లో. ఇంకా ప్రతి చిన్న వస్తువు, ఇంత బాక్స్ అయినా ఇంత ప్లేట్ అయినా వీళ్ళ షాప్లోనే తీసుకుంటా నేను. బాగా తెలుసు, సార్ కూడా తెలుసు. మంచిగా మనకి నచ్చే వెరైటీ, మాకు క్వాలిటీగా ఉండే చూపిస్తారు, మంచిగా ఇస్తారు. సరే మరి ఇప్పుడు ఏం తీసుకుంటాను నేను ఈరోజు మీకు చూపిస్తాను.
ఇక్కడ వీడియో ఎందుకు తీశానంటే చాలామంది మన చక్రాల గిద్దెలు చూసి అడుగుతూ ఉంటారు ఎక్కడ తీసుకున్నారు సావిత్రి గారు అని. ఇంకా మా ఏరియాలో దగ్గరలో ఉన్న వాళ్ళు తీసుకుంటారని చూపించాను.
ఇదిగోండి ఇక్కడ అన్నీ ఉంటాయి గిఫ్ట్ ఐటమ్స్. మామూలుగా ఏదన్నా ఫంక్షన్లకు ఇస్తూ ఉంటారు కదా గిఫ్ట్లు, అలాంటివి కూడా ఉంటాయి. ఎలా కావాలంటే మనకు బల్క్లో కావాలన్నా కూడా ఆర్డర్ ఇస్తే తెప్పిస్తారు. ఇదిగోండి నన్ను ఎప్పుడు అడుగుతూ ఉంటారు కదా చక్రాల గిద్దెలు చూసి ఎక్కడ తీసుకున్నారండి, ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతారు కదా, గన్ మోడలు. ఇదిగోండి ఈ షాప్లోనే తీసుకున్నాం.
ఇంకా మనకి అదిగోండి అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇత్తడి ఉంటాయి, స్టీల్ ఉంటాయి, ఇలా ఏ మోడల్ కావాలన్నా ఉంటాయి. ఇందులోనేమో రకరకాలుగా రేకులు ఉంటాయి. ఇదిగోండి ఇట్లా రేకులు ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది వేసుకునేలాగా. ఒకటి తీరా చూస్తా. ఇదిగోండి ఇట్లా ఉంటాయి మనకి. ఇందులో సైజులు ఉంటాయి. ఇది చిన్నది అనుకుంటా కొంచెం.
ఒకటి చిన్నది, ఒకటి పెద్దదండి.
అదే అదే ఇట్లా మనకి అన్నీ దొరికే సామాన్ల షాపుల్లో ఖచ్చితంగా ఉంటాయి.
ఇది పెద్దది.
మా దగ్గర అయితే మేము వీళ్ళ షాపులోనే తీసుకుంటా నేను అన్నీ కూడా. ఎందుకండి ఇత్తడి సామాన్లు అన్నీ పెద్దవి కావాలన్నా ఉంటాయి, చిన్నవి కావాలన్నా ఉంటాయి. మంచిగా చెప్తారు, క్వాలిటీ మంచి క్వాలిటీ ఇస్తారు, బాగుంటాయి. అవి తీసుకెళ్ళినా కూడా అసలు పాడైంది ఉండదు.
నేను ఎక్కువగా బట్టలైనా, ఫ్యాన్సీ అయినా, అది ఆకుకూరలైనా, కుండలైనా ఎవరినైనా ఒక్కళ్ళనే నమ్ముతాను. వాళ్ళని నమ్మకపోతే వాళ్ళ జోలికి వెళ్ళను. నాకు ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ తీసుకుంటాను.
ఓకే, ఈ బిందెలు ఇంక ఈ రెండేనా సైజులు? ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఇంకా పెద్దవి కావాలి, ఇంకా చిన్నవి కావాలా?
పెద్ద వద్దులే, ఇంకా మరీ పెద్ద వద్దు.
ఇది సైజు దానికన్నా ఇంకా చిన్నది కూడా ఉంటుంది.
ఆహా,
ఇంకా చిన్నది ఇమ్మంటారా? అదో సైజు, అదో సైజు, ఇంకా చిన్నది కూడా ఉంటుంది.
ఇంకో చిన్న సైజు ఏది?
ఇస్తాను, ఉంది అది కూడా.
ఇదిగోండి ఇక్కడ రాగి బిందెలు అయితే సైజుల వారీగా చూపిస్తున్నాడు. చూపించిన వాటిల్లో పెద్దదే తీసుకున్నాను, మరీ పెద్దది కాదులేండి, అది కూడా ఇంక మనం క్లీన్ చేసుకోవటానికి అది కూడా ఇబ్బంది ఉండదని. ఇదిగోండి స్వామి మాలేసుకొని వస్తున్నారు కదా, ఈ స్వామి ఈ షాపు ఓనర్ గారు.
ఈ మిషన్ గన్ లాంటి చక్రాల గిద్దెలు ఉంటాయి, అవి ఎంత ఉంటాయండి కాస్ట్?
మిషన్ గన్లు ఉన్నాయి 300 ఉన్నాయి, 350 ఉన్నాయి, రకాలు ఉన్నాయి వాటిలో.
ఉన్నాయి.
రాగి బిందె ఎంత నాన్న చూడు.
ఆ రేటు కూడా మీకోసమే అడిగాను, మీకు క్లారిటీ ఉంటుందని. నేను తీసుకున్నవైతే నాకు తెల్లారి గుర్తు కూడా ఉండవు. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది, ఎక్కువ వీడియో ఏం తీయలేదులేండి. ఇంకా వీటి మీద పేర్లు వేస్తున్నాను. ఈ పేర్లు వేసే సౌండ్ కూడా భలే ఉంటుంది కదా. మీలో ఎంతమందికి ఇలా పేర్లు వేయించే అలవాటు ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
మీరు బల్క్లో కూడా కావాలంటే తెప్పిస్తారు కదా.
అవును.
ఇదిగోండి డబ్బాలు, మనం గార్డెన్లో పెట్టుకోవటానికి, మొక్కలు అవి పెట్టుకోవటానికి తీసుకుంటాం కదా, అలాంటి డబ్బాలు కావాలన్నా కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఏది కావాలన్నా దొరుకుద్ది మనకి ఇక్కడ.
ఇంక తీసుకొని మా వారు వచ్చారు, ఇంక ఇంటికి వచ్చేసాను. తర్వాత వెంటనే వీడియో తీయలేదు.
మొన్న బజార్కి మొన్న తీసుకొచ్చాము ఈ సామాన్లు. ఇంకా ఆ రోజు ఇంకా వీడియో తీయలేదన్నమాట, చీకటి అయిపోయింది. ఇంకా అందుకే ఇప్పుడు ఏం తెచ్చానో మీకు చూపించలేదు కదా, చూపిస్తా.
మొన్న షాప్లో పూర్తిగా ఏం తీసుకున్నా ఏంటన్నది మీకు చూపించలేదు కదా, ఇప్పుడు చూపిద్దామని తీసాను. ఇదిగోండి స్టాండ్లు తీసుకున్నాను, పైన మనకి గార్డెన్లో పెట్టుకోవటానికి. ఇవి ఒక 5 ఇంకా ఖాళీ డబ్బాలు ఉన్నాయి కొన్ని, అవి కూడా పెట్టుకోవటానికి అని చెప్పి స్టాండ్లు తీసుకున్నా. ఇవి కూడా దొరుకుతాయి వాళ్ళ దగ్గర, పోయినసారి కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాం. ఎంత పడింది ఇది ఒక్కొక్కటి?
100 రూపాయలు ఎంత తీసుకున్నా, 110 తట్టుకుంది.
ఒక 10 ఏమో, కొంచెం మందంగా బాగానే ఆగినాయి. ఇంతకు ముందు తెచ్చినవి కూడా పెట్టాము. ఇంక ఇది ఎందుకో తెలుసా, ఇది మనము కుండ కొనుక్కున్నాం కదా, కుండ తీసుకున్నా కదా, ఆ కుండ నిలబడదు అనమాట, రౌండ్ కుండ. అదే ఎర్రమట్టితో వచ్చే కుండలు అయితే మనకి నిలబడతాయి, అట్లనే పెట్టుకోవచ్చు. మరి మనం అక్కడ డాబా మీద పెట్టుకోవటానికి ఆ కుండ తీసుకున్నా నేను. మరి మనకు అక్కడ కుండ విడిగా కింద ఇసుక పోసి పెట్టొచ్చు, కానీ పెట్టామనుకోండి ఏదన్నా వర్షాలు పడినప్పుడు అదంతా కొట్టుకు రావటం అట్లా జరుగుద్ది. అందుకని చెప్పి ఈ టబ్లో పెట్టి, టబ్లో ఇసుక పోసి కుండ పెట్టడం కోసం, ఎట్టి మంచినీళ్ళు పోసుకోవటం కోసం తీసుకున్నా ఈ టబ్బు. బాగుంది కదా కలర్, రెడ్ కలర్ కావాలని తీసుకున్నా. ఇదిగోండి ఇదేమో ఆల్రెడీ నాకు స్టీల్ దినుసుల బాక్స్ ఉంది. అయితే ఇది మామూలుగా ఇట్లా ఏమన్నా డాబా మీదకి తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నా లవంగాలు యాలక్కాయలు లాంటివి వేసుకొని వెళ్ళటం కోసం తీసుకున్నా. ఇది ప్లాస్టిక్ దినుసుల బాక్స్, స్పూన్ కూడా వచ్చింది. అంటే రెగ్యులర్గా వాడం కదా, అన్ని స్టీల్దే తీసుకుందామా అని చూసాను, కానీ ఎప్పుడన్నా తీసుకువెళ్ళటానికే కదా, నేను కింద నుంచి పైకి తీసుకెళ్ళాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకోవటానికి వీలు కాదు కదా, ఇందులో వేసుకోవచ్చని బాక్స్ ఒకటి తీసుకున్నా. ఇదిగోండి గిన్నెకి ఒక స్టోరీ చెప్పాలి ఇప్పుడు నేను, మా అమ్మ చూస్తే తిట్టుద్ది కూడా. ఇదిగోండి ఇత్తడి గిన్నె తీసుకున్నా. ఎందుకు తీసుకున్నానంటే నేను ఆల్రెడీ ఇంట్లో ఇలాంటి గిన్నె ఉంది. అయితే ఒకరోజు ఏంటో పటాపట స్టవ్ మీద పెట్టేసి మటన్ కూర చేసా. అందులో చేసేటప్పుడు మా అమ్మ అన్నది, ఎందుకు చిన్న పాలు పొంగిచ్చే అవన్నీ విడిగా పెట్టుకుంటావు కదా, ఎందుకు ఆ గిన్నెలో కూర చేసావు అంది. నాకు ఆ గిన్నె అవసరం పడట్లేదమ్మా, నేను పాలు పొంగిస్తే తెపాళ్ళలో పొంగిస్తున్నాను, ఇంక నేను కూరలు వాడుకుంటానని చెప్పి దాన్ని వాడుకున్నా. దాని తర్వాత ఏమైందంటే ఇంకా దీపావళి పండగ అప్పుడు అనుకుంటా సేమియా సగ్గుబియ్యం పాయసం చేద్దామని చూస్తే గిన్నె దానికి వాడేసా. అయితే మనకి సేమియా పాయసం లాంటివి చేయాలంటే ఇలాంటి గిన్నెలే బాగుంటాయి, అందుకోసం అని చెప్పి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గిన్నె తెచ్చుకోవాల్సి వచ్చింది అనమాట. నేను ఎందుకు వాడుకుంటావేమో, ఎందుకు వాడవా, చేస్తావు అప్పుడప్పుడు అని కూడా అన్నది ఆ రోజు. అయినా మనం ఒక్కోసారి వినం కదా, వినకుండా చేస్తాను అనమాట. ఆ రోజు నాకు గుర్తు రాక వాడే అనమాట. ఇంకా గిన్నెల ఏదన్నా కూరలు చేసుకోవచ్చులే అని ఇంకా దాన్ని వాడేసా. దీన్ని ఇంకా అట్లా సేమియా ఏదన్నా పండగలప్పుడు చేయటానికి ఇట్లా సేమియా పాయసం చేయటానికి ఇట్లా గిన్నె ప్లేట్ రెండు తీసుకున్నా. ఇదిగోండి, ఇదేమో చిన్న చిన్న బాక్సులు, ఇవి కూడా అందుకే తీసుకున్నా ఆ పర్పస్గానే. మనం డాబా మీదకి వెళ్ళినప్పుడు నేను ఏమన్నా మనం అక్కడ వంట చేస్తున్నాం కదా, ఏం రెసిపీస్ అవి చూపించేటప్పుడు కొన్ని కొన్ని తీసుకెళ్ళటం కోసం ఇంత తీసుకెళ్లాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఈ గిన్నెల్లో పెట్టుకొని వెళ్తే కింద పోవటం అట్లా జరుగుతున్నాయి. ఏమన్నా చిన్న చిన్న అట్లా తీసుకెళ్లాల్సి వచ్చినప్పుడు తీసుకెళ్ళటం కోసం తీసుకున్నా ఈ బాక్స్ వచ్చేసి. ఈ చిన్న చిన్నవి ఇందులో అర డజన్ దాకా ఉన్నాయి బాక్సులు. దీని మీద అయితే 80 రూపాయలు ఏమో ఉంది, ఎంత వేసారో గుర్తులేదు నాకు సరిగా. ఇదిగోండి ఈ బాక్స్ ఒకటి. ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న చట్నీలు లాంటివి కొంచెం మిగిలిపోయినాయి అనుకోండి, అలాంటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం కోసమని ఒక చిన్న బాక్స్ తీసుకున్నా. అట్లా గిన్నెల్లో పెడుతుంటే ఏమవుతుందంటే ఎండిపోయినట్టు అయినట్టు అవుతున్నాయి, మనం ఎంత మూత పెట్టినా కూడా. అట్లా పెడితే ఇంక ఇట్లా మూత పెడితే బాగుంటుంది అని చిన్న బాక్స్, ముద్దుగా ఉంది కదా బాక్స్, బాగుంది. ఇంక ఇది ఎందుకు తీసుకున్నానంటే భలే ఉంది కానీ తపాళ మాత్రం చాలా బాగుంది, అసలు ముద్దుగా ఉంది కదా. ఇది మామూలుగా కాఫీ టీలు ఇదివరకు పెట్టుకునే వాళ్ళం కదా వీటిల్లోనే, అట్లా మేమిద్దరమే ఉన్నప్పుడు ఎక్కువ మందికి పెట్టుకోవటానికి అవ్వదులే కానీ మేమిద్దరం ఉన్నప్పుడు కాఫీ టీ పెట్టుకోవటం కోసం తీసుకున్న ఈ తెపాళ్ళు. ముగ్గురు వరకు పెట్టుకోవచ్చు, ఇక నలుగురు ఉంటే కష్టం, పొంగిపోతూ ఉంటాయి. కాఫీ అయితే కలుపుకోవచ్చు, టీ అంటే మనకు మరగాలి కదా, పైకి పొంగొస్తా ఉంటే అందుకని. లేదా కొంచెం పాలు పోసి తోడు పెట్టుకోవాలన్నా కూడా బాగుంది అసలు. ఎంత నాకైతే చూడగానే కానీ బాగుంది, తీసుకోవాలనిపించింది. ఇదే కాదు అసలు పోత తెపాళ్ళంట ఇత్తడి దాంట్లోనే ఎంత బాగుందో. ఇప్పుడు కాకపోయినా అసలు కాకపోతే అది ముందు నాకు డబ్బుల కన్నా కూడా ఏమనిపించింది అంటే బరువు, ఆ వెయిట్ మొయ్యలేమేమో అన్నట్టు అనిపించింది. ఇంకా షాప్లో ఆయన కూడా చెప్తున్నారు, ఇప్పుడు అందరు తీసుకెళ్తున్నారమ్మా వాటిల్లోనే తినాలని చెప్తున్నారు డాక్టర్లు కూడా, అందుకని మళ్ళా సేల్ అవుతున్నాయి అందుకే తెస్తున్నారంట అని చెప్తున్నారు. బాగుంది కానీ భలేగుంది. 1 కేజీ బియ్యం ఉడుకుద్ది అనుకుంటా. నాకైతే దాని మీద చాలా అనిపించి, కానీ దాన్ని పట్టుకొని బరువు చూసి ఆగిపోయా కొంటాం, అమ్మో ఎంత బరువు, కడిగేటప్పుడు కష్టంగా ఉంటుందేమో అని. ఇంత చిన్నదా, ఇది కూడా అలాంటిదే, కాకపోతే దానికి పోతుందంటే ఏంటో అడుగుని ఇట్లా తారులాగుంది దానికి, దీనికి లేదు. కానీ అసలు ఎంత బరువు ఉందో తర్వాత పట్టుకొని చూడండి. ఇదిగోండి, ఇది దీని మీదకు మూత. ఇంక మెయిన్ వచ్చేసింది.
బాగుంది కదా.
దేనికి అది? దేనికి?
దేనికి చెప్పు, దేనికి?
మంచినీళ్ళకా?
చూసారా, మంచి నీళ్ళు. కానీ ఎన్నాళ్ళ నుంచి రాగి, మా అమ్మ కూడా చాలాసార్లు అన్నది రాగి అన్ని బాగానే ఆరోగ్యం కోసం కొంచెం చేస్తా ఉంటా నేను, ఏదన్నా ఆరోగ్యానికి మంచిదంటే చేస్తా ఉంటా, అన్నీ చేసుకుంటున్నావు కానీ చిన్న ఎందుకని రాగి బిందె కొనుక్కోవట్లేదు, మంచినీళ్ళు అందులో పెట్టుకొని తాగితే మంచిది కదా అని చెప్తా ఉంది. ఇంకా సర్లే తీసుకుంటాలే తీసుకుంటాలే అన్న. ఆఖరికి ఒకసారి మా నాయనమ్మ అంట ఏదో ఒక తెపాళ్ళ లాంటిది ఉందంట, మా అమ్మకి ఇచ్చిందంట. ఆ తెపాళ్ళని మార్చి మార్చి రాగి బిందె తీసుకో అని నాకు చెప్తుంది అనమాట. అప్పుడప్పుడు అనేది, అంతకుముందు ఆ తెపాళ్ళు ఉన్నప్పుడు అనేది, ఆ తెపాళ్ళు మార్చి రాగి బిందె కొనుక్కోచన్నా నువ్వు అనేది. అయితే నేను తీసుకుంటాలే, నాకు అదేం వద్దులే కానీ అట్లా మార్చి ఏం అక్కర్లేదు నేను తీసుకుంటాలే అనేదాన్ని. ఇంకా ఆ మధ్య ఒకసారి ఏదో ఊళ్ళోకి వస్తే ఇత్తడి సామాన్లు మార్చుకునే వాళ్ళు కూడా వస్తారు కదా, అట్లా వచ్చారంట. వస్తే మార్చేసిందంట. మార్చేసి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇదిగో రాగి బిందె తెచ్చుకో అని నాకు ఇచ్చింది. ఇస్తే నేను చాలా రోజులైంది ఇచ్చి కూడా, ఇంకా తీసుకోలేదు, అట్లానే పోయింది. ఇంక ఎందుకో మొన్న మాత్రం ఇంకా తీసుకోవాలనిపించింది. ఇంక మొన్న అయితే పని వాళ్ళు ఇదే తీసుకుందామని వెళ్ళా అసలు. ఎందుకంటే దీని మీద అయితే మా నాయనమ్మ పేరు వేయించాను అందుకని చెప్పి ఇక తన వస్తువు ఒకటి మార్చి ఇందులో ఎంతో కొంత తన డబ్బులు పడినాయి కాబట్టి ఇంక నేను తన పేరైతే వేయించాను. ఈ బిందెకి సరిపోయే అంత డబ్బులు రాలేదులే కానీ అది మార్చిన దానికి ఇంకా అయినా కానీ తన అయితే ఉన్నాయి కదా ఇందులో మనీ అని చెప్పి ఇంక నేనైతే ఈ బిందె తీసుకొని పేరు వేయించా. మామూలుగా అయితే ఇదివరకు అన్నిటికీ ప్రతి వస్తువుల మీదకి కూడా పేర్లు వేయించేవాళ్ళం కదా, ఇంక ఇప్పుడైతే వేయించట్లేదు అసలుకు. కానీ గుర్తుగా ఉండటం కోసం అని చెప్పి ఈ బిందె చూడగానే, ఈ పేరు చూడగానే మా నాయనమ్మ గుర్తుకు రావటం కోసం ఇంక దీని మీద తన పేరు వేయించాను. చూసే ఏం పేరంటే తన పేరు రాజమ్మ. ఇంకా రాజమ్మ అని వేయించా, చూపిస్తాను మీకు ఒకసారి. ఎందుకంటే మరీ పెద్దది తీసుకోలేదులేండి, చిన్నది తీసుకున్న. రాగి బిందెల వాటర్ తాగితే చాలా మంచిదంట. ఇంకా దీనికి బుజ్జిది అండి, బుజ్జిది చెంబు తీసుకున్నా, మనం మంచినీళ్ళు ముంచుకోవటానికి తీసుకున్నా. అయితే ఇది కూడా దీని మీద కూడా పేరు వేయించాలనిపించింది నాకు. దీని మీద ఎవరి పేరు వేయించానో గెస్ చేయండి మీరు. ఎవరి పేరు వేయించానో మీరు గెస్ చేసి కమెంట్ చేయండి వెంటనే, నేను చెప్తాను మీకు. ఇదిగోండి, దీని మీద మా అమ్మమ్మ పేరు వేయించా గుర్తుగా ఉండటం కోసం. ఈ రెండు చూస్తే మా నాయనమ్మ మా అమ్మమ్మ ఇద్దరు గుర్తుకు రావాలి అన్న ఉద్దేశంతో దీని మీద తన పేరు వేయించా అనమాట, మా అమ్మమ్మ పేరు. ఈ రెండు మెయిన్, మనకు అమ్మమ్మ నాయనమ్మ ఇద్దరు ఇంపార్టెంటే.
ఆ రోజు మా వారు ఇంక షాప్లో దించి వెళ్ళిపోయారనమాట. సరే తీసుకో నీకు నచ్చినాయి అని. ఇంకా షాప్లోనే తీసుకున్నాయని చూపించేద్దాం మీకు అనుకున్నా. అయితే కస్టమర్స్ వచ్చారు, వాళ్ళు ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు అయ్యి అడుగుతా ఉన్నారు. ఇంకా అందుకే వీడియో తీయలేదన్నమాట, ఆపేసా. ఇది చూపించినట్టున్నా ఇంకా మిగతా తీసుకునేది చూపించలేదు. ఇదిగోండి ఇవి నేను తీసుకున్నవి. అయితే ఇవి వాడటం ఏమి ఇబ్బంది కాదు, కానీ కొనుక్కోవచ్చు వాడుకోవచ్చు, కానీ వీటిని మెయింటైన్ చేయటం కష్టం. ఇత్తడి సామాన్లు ఇవి ఏవైనా కూడా. కానీ చాలా మంది అడుగుతూ ఉంటారు చక్రాల గిద్దెలు. నేను ఏ రెసిపీ చక్రాల గిద్దెలకు సంబంధించింది ఏ రెసిపీ చేసినా కూడా ఈ చక్రాల గిద్దెలు ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతూ ఉంటారు. మిషన్ గన్తో లాంటి గిద్దెలు ఆ షాప్లోనే తీసుకున్నాను. అందుకే మీకు ఈసారి అసలు ఆ వీడియో అక్కడ తీసిందే కారణం అది, మీకు ఆ చక్రాల గిద్దెలు నేను ఎక్కడ తీసుకున్నా అన్నది చూపించడం కోసమే. ఎందుకంటే మీరు కమెంట్ చేసినప్పుడు నేను పలానది అని వివరంగా చెప్పలేకపోతున్నాను అనమాట. అందుకని ఒకసారి చూపిద్దామని చూపించాను. సరే మరి నేను తీసుకున్న ఇవి ఇత్తడివి రాగివి ఇవన్నీ ఎలా ఉన్నాయి అన్నది తప్పకుండా మరి మీరు కమెంట్ చేయండి.
చాలా అయినాయి సామాన్లు.
ఈ బిందె రేట్ చెప్పలేదు కదా, ఈ బిందె 1800 వేసారు రేటు వచ్చేసి.
చెంబు
చెంబు గుర్తులేదు, ఇవన్నీ కలిపి వేసేసారు. చూసారుగా నేను చేసిన షాపింగ్ అయితే మరి మీకు ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ బిందె రేటు కూడా చెప్పాను కదా, అది రీజనబుల్ అయినా కాదా, ఎక్కువ తక్కువ అన్నది కూడా చెప్పండి, కమెంట్ చేయండి. సరే,
వీటి మీద పేర్లు వేయించాను కదా, ఇంకా కొంతమంది అనుకోవచ్చు పేర్లు వేయించితేనే అమ్మమ్మ నాయనమ్మ గుర్తుంటారా అని. అలా ఏం కాదు, వాళ్ళు ఎప్పుడూ మనకి గుర్తే ఉంటారు. కాకపోతే ఇవి చూడగానే వాళ్ళ రూపం అనేది మన కళ్ళ ముందు కనిపిస్తుంది.
ఇదిగోండి మా నాయనమ్మ పేరు రాజమ్మ.
ఇదిగోండి ఇదే మా నాయనమ్మ పేరు. ఇంకా అమ్మమ్మ పేరు ఇందాక మీకు చెప్పలేదు కదా, అన్నపూర్ణమ్మ అనమాట తన పేరు వచ్చేసి. ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చెప్పాను అనుకోండి. ఇదిగోండి సామాన్ల షాపులో నేను చేసిన షాపింగ్ అయితే ఇదే, దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఒకసారి అన్నీ చూడండి. ఇంకా ఆ తెల్లారి వచ్చేసి ఇంక ఈ టబ్బు మన మిద్దె తోటలో పెట్టేసి కొండ పెట్టి వాటర్ పోద్దామని చెప్పి ఇంకా డాబా మీదకి వెళ్ళాను. ఇంక ఈ టబ్లో ఇసుక తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నాను. ఇసుక అయితే మన గార్డెన్లోనే కొంచెం ఉంది, వేరే టబ్లో ఎత్తి పెట్టాము. ఇంకా టబ్లో కొంచెం ఇసుక వేసుకొని ఇంకా తీసుకొచ్చి ఇంకా ఒక చెట్టు నీడని పెడుతున్నాను, నీళ్లు మనకు కాగిపోకుండా ఉంటాయని. ఇక్కడ సపోటా చెట్టు ఉంది, గుబురుగా ఉంది, నీడగా ఉంటుంది. ఇంకా అక్కడే కాకరపాదు కూడా ఉంది, నీడగా ఉందన్నమాట. అందుకని ఇంకా అక్కడ పెట్టేశాను.
ఇంక ఇప్పుడు కొండ మనం ఆల్రెడీ సున్నం రాసి ఉంది కదా, ఇంక ఈ కొండ తీసుకొని కూడా 4-5 రోజులు అవుతుంది, నీళ్లు పోసి ఉంచాను ఆల్రెడీ. ఇంక ఇప్పుడు ఈ కొండ కూడా ఆ టబ్లో పెట్టేసి ఇంక నీళ్లు పోస్తున్నాను. ఇదివరకు కొండ మనకి నిలబడి ఉండదు కదా, ఇంక ఇలా ఇసుక పోసైనా పెట్టేవాళ్ళు, లేకపోతే చుట్ట కుదుర్లనే ఉండేవి, ఏ తాకుతోటో తాటాకుతోటో చేసేవాళ్ళు కుదురులాగా, అది పెట్టి ఇంక పెట్టేవాళ్ళు కొండని. ఇంక ఇప్పుడు అది అడిగానంటే మా వారు నన్ను తిడతారు కూడా. ఇంకా ఆల్రెడీ మనం రాగి బిందె తెచ్చుకున్నాం కదా, ఆ బిందెను శుభ్రంగా కడిగేశాను. మాకు మంచినీళ్ళు వారానికి 10 రోజులకు ఒకసారి అలా వస్తాయి మున్సిపాలిటీ వాటర్. ఇంకా వాటర్ వస్తున్నాయి. ఇంకా వాటర్ ఈ బిందెతో పట్టుకొని వచ్చి ఈ కొండలో పోస్తున్నాను. ఈ బిందెతోటి కరెక్ట్గా 2 బిందెలు వాటర్ కుండలో పట్టాయి. ఇంకా మనం ఇలా పెట్టుకున్నామంటే వంట చేసుకునేటప్పుడు కింద నుంచి బాటిల్స్ తెచ్చుకునే అవసరం ఉండదు. ఏదైనా పని ఉన్నప్పుడు కూడా పని చేసుకున్న తర్వాత మంచినీళ్ళు చల్లగా కుండలో హాయిగా ఇక్కడే తాగేయచ్చు. ఇంకా ఆ రోజే కొండ మీదకు మూత కూడా తీసుకున్నాను. ఇంకా మూత కూడా కడిగి పెట్టేశాను. ఇంకా మనం తెచ్చుకున్న రాగి బిందెలకు కూడా వాటర్ పట్టేస్తున్నాను. చూసారుగా నేను చేసిన షాపింగు. అలాగే మనం మట్టి పాత్రల్ని వంటలకు వాడుకునేటప్పుడు ఏం చేసిన తర్వాత వాడుకోవాలి, అలాగే వాటితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నీ కూడా వివరంగానే చెప్పాను అనుకుంటున్నాను. ఎవరైనా మీలో మీకు తెలిసిన వాళ్ళు కూడా మట్టి పాత్రలు వాడేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే ముందు వేరే వాడుకునే విధానం కన్నా కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నది ముఖ్యము. సరే మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.